బాపు అనే సినిమా నా కెరియర్లో నేను ఎప్పుడు నా లైఫ్లో మర్చిపోని ఒక ప్రాజెక్ట్ ఇది. ఎందుకంటే ఫస్ట్ టైం నా బాపు నాకు ఫోన్ చేసి చాలా గర్వంగా ఉన్నాను, ఈ సినిమా నువ్వు చేసావు, ఈ ఈ సినిమాని నువ్వు సెలెక్ట్ చేసుకున్నావు కాబట్టి I feel very very proud of you అన్నారు. అలాంటి మాటలు ఆ, నిజంగా it's very rare that he he says those words. ఎందుకంటే అకార్డింగ్ అంటే మనం కమర్షియల్గా చేసే సినిమా, గ్లామరస్గా చేసే సినిమాలు పక్కన పెడితే ఆ, పల్లెటూరు సినిమా చెయ్యాలి. Because city అనేది ఒక శరీరం అయితే పల్లెటూరు దాని soul. So every actor has to do role, ఒక పల్లెటూరు కథ చెయ్యాలి, అప్పుడే నువ్వు ఒక Indian actor, otherwise you are not an Indian actor అని చెప్పే ఆ, మా బాపు. First of all, my big biggest thanks to my Bapu for allowing me to be an actor. Allowing is a very big word in India because the choice for a woman to be an actor in India is very tough. మాకు ఐఏఎస్, ఐపీఎస్ కూడా క్రాక్ చేసుకోవచ్చు, కానీ అమ్మ నాన్నల్ని ఒప్పించడం, వాళ్ళ చుట్టాలున్న వాళ్ళని ఒప్పించడం చాలా కష్టం. అలాంటప్పుడు ఆ, ఒక టెన్ ఇయర్స్ బ్యాక్ నేను వేరే ఊరికి వచ్చి షూటింగ్ చేస్తున్నప్పుడు మా నాన్నకి ఎంతో భయం ఉండే. అంటే నా రాత్రంతా నిద్రపోయేవారు కాదు. He use to, ఆయన నాకు ఒక్కసారి కూడా ఫోన్ చేసి ఏంటి ఎక్కడున్నావు, పర్లేదా, అంత సేఫా అని ఆ భయాన్ని నాకు తగలకుండా చూసుకోవడం. ఆ, చాలాసార్లు నిద్రపోకుండా నేను నైట్ షూటింగ్ వెళ్తుంటే నిద్రపోకుండా ఉండడం, ట్రావెల్ చేస్తుంటే, సో ఆ భయంతోనే ఉండి ఒక్కసారి కూడా నాకు చెప్పలేదు నాకు చాలా భయంగా ఉంది, నువ్వు ఇదంతా ఆపేసేయ్ అని ఒక్కసారి కూడా నాకు చెప్పలేదు. ప్రతి ప్రతిరోజు జస్ట్ ఒక్క మెసేజ్ ఫోన్ చేసి I hope you're okay అంటారు అంతే. సో అలా అలాంటి ఫ్యామిలీకి, అలాంటి నాన్నకి పుట్టినందుకు నేను చాలా గర్వపడుతున్నాను. I'm so thankful to my dad for giving me this opportunity. ఎందుకంటే చాలా అమ్మాయిలు చూస్తాను, చాలా మందికి యాక్టింగ్ అంటే చాలా పిచ్చి ఉంటుంది, కానీ ఆ, ఇంట్లో ఒప్పుకోవట్లేదు అంటారు. So I feel very blessed today. Bapu అనే సినిమా నా కెరియర్లో అంటే బిఫోర్ బాపు, ఆఫ్టర్ బాపు అని ఉంటుంది. ఇంతవరకు కామెడీ అంటే చిన్న రోల్స్ చేసే ఆ, నాకు ఆ, ఈ ఇలాంటి క్యారెక్టర్ నువ్వు చేయగలవు గలుగుతావు అనే ఒక ఆ, పెద్ద భరోసా ఇచ్చిన దయా గారు, కామ్రేడ్ ఫిల్మ్ ఫ్యాక్టరీ ప్రొడ్యూసర్ మన రాజీ గారు, thank you sir, thank you. I cannot thank you enough for giving me this role. నన్ను నేనే ప్రూవ్ చేసుకోవడానికి ఇది ఒక మంచి ఫిల్మ్. ప్లీజ్ ప్లీజ్ ఇది థియేటర్కి వెళ్ళి చూడండి. I'm extremely blessed to have acted with Brahmaji sir. Brahmaji sir first day నేను షూటింగ్ వచ్చాక చాలా గ్లామర్గా ఉంది అమ్మాయికి, చాలా కమర్షియల్గా ఉంది, సరిపోవట్లేదేమో అన్నారు. అది నేను ఛాలెంజ్గా తీసుకున్నా. ఫస్ట్ డే అలా ఉన్నా, కానీ కొంచెం డల్ మేకప్ అంతా వేసుకున్నాక ఇంకా ఆయన కన్విన్స్ అవ్వలేదు. ఆ, ఒక త్రీ ఫోర్ డేస్ తర్వాత, అంటే పొలాల్లో మనం షూటింగ్ చేస్తుంటే అంబ్రలా తీసేయని చెప్పి అట్లానే ఉండిపోయా. ఒక twelve hours, thirteen hours I was just standing under the sun to make sure I tan fully and I convince him. ఆయన్ని కన్విన్స్ చేయడం నాకు first project. And I think on the last day he said, "You've done a good job" అన్నారు. So thank you, sir, for accepting me to be your daughter. <laughs> And Amani ma'am, legendary actress, such variety roles and such a versatile actress. తను కూడా ఒక సీన్లో నన్ను కొట్టేలాగా ఒక సీన్ ఉంటుందన్నమాట. తను చా మ్యామ్ చాలా క్యారెక్టర్ లోపే, స్కిన్ ఆఫ్ the character అంతా వెళ్ళిపోయి ఫట్ మని కొట్టింది. And I was like, <clears throat> okay అని. కానీ నిజంగా ఒక అమ్మలాగా, ఒక ఎప్పుడైతే ఒక ఆ, తన కూతురిని కొట్టినప్పుడు వాళ్ళు ఫీల్ అవుతారు కదా, అలానే ఆమ్ని మ్యామ్ నన్ను కొట్టిన తర్వాత ఏడ్చింది, ఏడ్చింది, ఏడ్చింది. ఒక త్రీ అవర్స్ ఏడుస్తూనే ఉంది. But I had such a wonderful time acting with them. అంటే ఒక we became like theatre artists అక్కడ. Uh, అందరూ అక్కడికి వచ్చి we were rehearsing the scene and ఊర్లో ఉన్న వాళ్ళందరూ అక్కడ మనం మమ్మల్ని చూడడం, uh, చాలా నేర్చుకున్నాను నేను. సో ఈ పల్లెటూరులో ఈ సినిమా చేయడం, మన మనకి అన్నం పెట్టే భూమికి ఇది ఓ- ఒక చిన్న ఆ, ఆ, ఈ సినిమాని అర్పిస్తున్నాం అంతే. It's a very big opportunity for me. Thank you so much. ఈ సినిమాని థియేటర్లో చూడండి. నచ్చితే అందరికీ చెప్పండి, నచ్చకపోతే మాకు మాత్రం చెప్పండి. Thank you so much.
Thank you Dhanya, thank you so.